తం జరిగిన కశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తూ ఉన్నారు ముఖ్యంగా అత్యంత హృదయ విదారకమైన పరిస్థితి ఆ ఫోటోలు ఆ వీడియోలు చూసినప్పుడు ఎంత కిరాతకంగా వాళ్ళు అక్కడికి వెళ్ళిన టూరిస్టులను హతమార్చారనేది చూసినప్పుడు ప్రతి ఒక్కరిలో కూడా ఒక తెలియని ఉద్వేగం వస్తున్న పరిస్థితి ముఖ్యంగా ఇటువంటి గత కొన్ని సంవత్సరాలుగా పీస్ఫుల్గా ఉన్న మన కంట్రీలో ఇటువంటి ఉదంతం మళ్ళీ జరగడం అనేది అత్యంత దురదృష్టము ఈ ఉగ్రవాదులు ఎవరైనా సరే తప్పకుండా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం సీరియస్గా రెస్పాండ్ అవుతూ ఉంది రెస్పాండ్ కావాల్సిన పద్ధతిలో అవుతూ ఉంది తప్పకుండా టిట్ ఫర్ టాట్ జరిగిన దానికి మళ్ళీ ప్రతిస్పందన అత్యంత బలంగా భయపడే విధంగా ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రజలందరూ అందరూ అందరం కూడా కోరుకుంటా ఉన్నాం ముఖ్యంగా ఇప్పుడిప్పుడే కాశ్మీర్ అనేది ఇప్పుడిప్పుడే గడిచిన కొన్నేళ్ళుగా టూరిజం బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంది ఈ మధ్యకాలంలో చాలామంది అబ్రాడ్ పోవడంలా ఎక్కువ కాశ్మీర్ పోతున్నారు కాశ్మీర్నే ఒక రకంగా మినీ స్విట్జర్లాండ్గా చూస్తూ ఉన్న పరిస్థితి అంటే అంత అద్భుతమైన సీనిక్ ప్లేస్ కాశ్మీర్ విపరీతంగా టూరిస్టులు ఈ మధ్య కాలంలో మన దేశంలో ఉండేవాళ్ళు బయట దేశాల్లో ఉండే వాళ్ళు కూడా కాశ్మీర్కి వస్తూ ఉన్నారు అటు ఇటువంటి పరిస్థితుల్లో అన్ని రకాలుగా టూరిజం అక్కడ డెవలప్ అవుతున్న పరిస్థితుల్లో ఈ దాడి ఏదైతే జరిగిందో ఈ దాడి వలన నిజంగా టూరిజం కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి కాబట్టి తప్పకుండా ఈ దాడి చేసిన వాళ్ళు ఎవరైనా సరే టీఆర్ఎస్ వాళ్ళైనా ఏ టెర్రిస్ట్ గ్రూప్ అయినా సరే ఎంత పెద్ద గ్రూప్ అయినా సరే ఖచ్చితంగా వాళ్ళను తదు తగిన శాస్తి తగిన బదులు వాళ్ళకు మరి ఖచ్చితంగా ఫిట్ ఫిట్ రిప్లై వాళ్ళకు కూడా మరి తెలియజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని అందరి తరఫున మనవి చేసుకుంటా ఉన్నాం